రాజమండ్రి రాజమండ్రి అన్నా, రాజమండ్రా అన్నా, రాజమండ్రి అన్నా.
రాజమండ్రి ఒకసారి సహాయం అడిగితే పోద్దేమో. మా దుర్గం తల్లి. రాజమండ్రి అన్నా, నేను నీతో వస్తానన్నా. నాది రాజమండ్రి అన్నా.
రాజమండ్రా? ఎందుకు తమ్ముడు అంత బతులు ఆడుతున్నావు? ఏమైంది?
ఫ్రెండ్స్తో విజయవాడ వచ్చానన్నా. మావా, ఇక్కడ టిఫిన్ చేద్దాం మావా, బాగా ఆకలేస్తుంది మావా.
ఉమ్, పదరా చేద్దాం. సరే కానీ నువ్వు తింటా ఉండు మేము బ్యాగ్ జిప్పేయించుకొని వస్తాం.
ఉం, సరే మావా.
ఏం కావాలండి?
ప్లేట్ ఇడ్లీ ఇవ్వండి. ఏంటి ఎంతసేపు అయింది ఇంకా రాలేదు ఇల్లు?
రే ఆగు, జిప్పులు బాగానే ఉన్నాయి కదరా, ఆడికెందుకు అలా చెప్పు.
జిప్పులు బాగానే ఉన్నాయి కానీ ఓసారి ఆడు గోవా తీసుకెళ్తా అని హ్యాండ్ ఇచ్చాడు రా, అందుకనే కావాలని చేశా.
అరే పాపం, వాడి దగ్గర డబ్బులు కూడా లేవురా.
నీకెందుకురా మనం వెళ్దాం పదా ఆడు బాధ పడతాడులే కానీ.
ఇదేంటి ఇద్దరు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తున్నాయి ఇప్పుడు వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి ఎలాగా
ఏమైందండి?
ఏం లేదండి కొంచెం సిగ్నల్ అందట్లా కొంచెం ఒక నిమిషం పక్కెళ్ళి చేస్తా సిగ్నల్ అందట్లా
హలో పోలీస్ స్టేషనా సార్? ఇక్కడ పుష్కర్ ఘాట్ దగ్గర ఒక అతను టిఫిన్ చేసి డబ్బులు కట్టకుండా వెళ్ళిపోతున్నాడు సార్. అతని ఫోటో మీకు వాట్సాప్ చేశాను. అనుమానాస్పదంగా ఉన్నాడు సార్.
పదరా లోపలికి.
సార్.
నాగేశ్వరరావు, ఏంటా కేసు?
అమ్మవారి గుడి దగ్గర టిఫిన్ చేసి డబ్బులు ఇవ్వకుండా పారిపోయాను సార్. అది కాక సిటీలో అనుమానంగా తిరుగుతున్నట్టు చేసిన ఫోటోలు వచ్చినాయి సార్, అందుకని తీసుకొచ్చాను.
లోపల తీసుకెళ్ళు, వివరాలు తెలుసుకో. పచ్చి మంచినీళ్ళు కొనివ్వద్దు.
పదరా లోపలికి, చెప్పరా నిజం చెప్పరా, ఎక్కడి నుంచి వచ్చావు? సార్, ఫ్రెండ్స్తో విజయవాడ వచ్చారంట సార్, వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారంట, అందుకని డబ్బులు ఇవ్వకుండా పారిపోయాను సార్.
నా కంటికి కనిపించుకో వేడా!
మా. మా.